ఏమిటి చదువుతున్నావు? డిటెక్టివ్ నావలా? జనరల్ నాలెడ్జా? పరీక్షలు వచ్చి పీకల మీద కూర్చున్నట్టు ఈ టైంలో ఇదా చదివేది?
జీవితం కూడా ఒక పరీక్షగా, అందులో పాస్ అవ్వాలన్నా కొంచెం జనరల్ నాలెడ్జ్ కావాలి.
అమ్మో, ఇంతింత పెద్ద పాయింట్లు మనకొద్దు గాని నేను ఒకటి అడుగుతాను, చెప్తావా? నీది లవ్ మ్యారేజా?
ఏ, ఎందుకలా అడుగుతున్నావు?
ఏం లేదు, ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళ మధ్య ఎక్కువ తగాదాలు వస్తాయని ఎవరు అంటేను, నిజమేనా?
ఇంతగా ఆరా తీస్తున్నావు? ఎవరినైనా ప్రేమించావా?
నేనా? ప్రేమ భలేదానే. పడుకుందామా? లైట్ ఆఫ్ చేస్తున్నాను. ఏంటి?
ఏ మిస్టర్, మిస్టర్ నేనే, బయటికి రా.
సరే అండి, నేను మీకు తగులుతుంది అనుకోలేదు.
మరి ఎవరికి తగలాలనుకున్నావు?
వరలక్ష్మి,
ఎందుకు చేసావా పని?
మా సంగతి మీకు చెప్పమని గుర్తు చేయడానికండి.
మీ సంగతా? ఏమిటిది? మిమ్మల్ని
మేమిద్దరం ప్రేమించుకున్నాం.
ఎన్నాళ్ళ నుంచి జరుగుతుంది ప్రేమాయణం?
మా పెళ్లి తాంబూలాల వరకు వచ్చి అన్నయ్య మూలంగా చెడిపోయినప్పటి నుంచి.
మరి నాతో చెప్పడం ఎందుకు? మీ పెద్దవాళ్ళతో చెప్పి పెళ్లి చేసి పెడతారుగా.
మా వాళ్ళు రెడీయేనండి, కానీ ఒకసారి చెడిపోయిన సంబంధాన్ని మళ్ళా మా వాళ్ళే వచ్చి అడగలేరు కదండి. అటు నుంచి మీరు వచ్చి కాస్త చొరవ చేస్తారని.
మరి మీ చెల్లెలి పెళ్లి?
మొన్న ఈ మధ్య చేశాం, వేరే ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. కట్న కానుకలు కూడా నాకు అక్కర్లేదండి.
మీకక్కర్లేదు సరే, మీ వాళ్ళు ఒప్పుకోవాలిగా.
వాళ్ళు ఎప్పుడూ ఓకే. శంకరయ్య గారితో మీరు కాస్త ఊ కొట్టిస్తే చాలు.
ఊ కొట్టినంత మాత్రాన్ని సరిపోతుందా అమ్మా? పెళ్ళంటే మాటలతో జరిగే పనే. వాళ్ళు మనకంటే స్థితిపరులు కూడాను. కట్న కానుకలు లేకపోయినా కనీసం లాంఛనాలైనా జరిపించాలి కదమ్మా.
అంకల్, ఆ అబ్బాయి మన అమ్మాయిని కావాలని వచ్చినప్పుడు కాస్త ఎక్కువ తక్కువలున్నా అన్ని వాళ్ళే సర్దుకుంటారు. మీరు ఇంకేం ఆలోచించకండి.
అలాగేనమ్మా, నీ చేతుల మీదుగా ఈ పెళ్లి జరిపిస్తానంటే నాకు సంతోషం కదా అమ్మా. సరే, నీ ఇష్ట ప్రకారమే కానీ.
Thank you, thank you.
Janaki, అమ్మాయి అలంకరణ పూర్తయిందా? ముహూర్తం దగ్గర పడుతోంది.
అబ్బా, అమ్మాయి అలంకరణ పూర్తయింది కానీ మీరు ఊరికే కంగారు పడకండి.
Seetha కనిపించదేమిటి?
ఇక్కడెక్కడో ఉండుంటుంది. ఏమిటి బాబాయ్ నీ హడావుడి?
ఏమ్మా, మా Seetha కనిపించిందా?
ఇంతకు ముందే ఇంటికి వెళ్ళిపోయిందే.
Seetha, అదేమిటమ్మా, అవతల ముహూర్తం దగ్గర పడుతుంటే నువ్వు ఒక్కరితో ఇలా వచ్చేసేవేమిటి? నువ్వు కుదిర్చిన సంబంధం కదా, నువ్వు దగ్గర నుంచి పెళ్లి జరిపించొద్దమ్మా. పదమ్మా పద.
సారీ అంకుల్, నేను రాలేను, మీరు వెళ్ళండి. అవతల అందరూ మీకోసం ఎదురు చూస్తుంటారు.
అదేమిటమ్మా, ఇంతవరకు అన్ని నీ చేతుల మీదుగా జరిపించావు, చివరికి వచ్చేసరికి ఇలా అయితే ఎలా అమ్మా? పదమ్మా
అది కాదు అంకుల్, శుభవాని పెళ్లి జరిగే పచ్చని పందిట్లోకి భర్తకు దూరమైన నాలాంటి ఆడది రాకూడదు, చూడకూడదు
అని ఎవరన్నా అన్నారా? ఎవరమ్మా తప్పుడు కూతలు కూసింది?
నా మనసాక్షి.
Seetha.
అవునంకుల్, జీవితంలో మంచి చెడుల్ని సుఖదుఖాల్ని సమానంగా పంచుకుంటామని భార్యాభర్తలు చేసుకునే పెళ్లి నాటి ప్రమాణానికి మనసుకు మించిన సాక్షి ఎవరున్నారు? ఆయనతో జీవితాన్ని పంచుకోలేకపోయినా ఆయనకి దక్కని ఆనందాన్ని నేను అనుభవించను. అందుకే ఈ పెళ్లికి రాలేను.
అమ్మా Seetha, నీకు గవర్నమెంట్ సర్వీస్లో ఏదో ఉత్తరం వచ్చిందమ్మా.
వచ్చిందా? ఎక్కడంకుల్?
గదిలో టేబుల్ మీద పెట్టానమ్మా. ఆ అన్నట్టు మీ ఫ్రెండ్ కూడా వచ్చిందమ్మా.
వరలక్ష్మ?
అదేనమ్మా, ఇంకెవరు?
అబ్బా, ఏమిటి అంకుల్ ఒకేసారి ఇన్ని మంచి వార్తలు చెప్తున్నారు? లక్ష్మి, బాగున్నావా?
ఆ బాగుకే ఉన్నాం, మీ బరువు దింపేసుకున్నారుగా.
ఏమిటి ఆ మాటలు?
ఏమిటి లక్ష్మి, ఏమిటలా ఉన్నావు?
కడుపు చించుకుంటే కాళ్ల మీద కాకపోతే మోకాళ్ల మీద పడుతుంది. నా రాత బాగోలేనప్పుడు ఎవరికి చెప్పుకుని ఏం ప్రయోజనం?
లక్ష్మి, ఇప్పుడు ఏమైంది? నీలో నువ్వే ఎందుకలా బాధపడుతున్నావు? మీ అత్తవారు నిన్ను బాగా చూడటం లేదా?
వాళ్లకే నన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నారు, కానీ మనకుండాలిగా సిగ్గు. ఆ ఇంటి పెద్ద కోడళ్ళిద్దరూ లక్షలకు లక్షలు కట్నం తెచ్చారు. నేను వెళ్ళాను పట్టుమని పది మందికి పంచటానికి సారెకి కూడా దిక్కు లేకుండా పోయింది. ఇంకా ఏ మొహం పెట్టుకుని ఆ ఇంట్లో నేను తలెత్తుకు తిరగాలి?
అంటే మేము ఉండే నీకు పెట్టలేదంటావా?
ఏ ఉన్నది మాత్రం పెట్టారా? అయిన వాళ్ళ కాకులు కాని వాళ్ళ కంచాలు అని తగుదునమ్మా అని పెళ్లి పెద్దగా ఊరేగటం కాదు, చేసే పనికి తీరుదారి ఉండాలి.
ఎవరినే నువ్వనేది?
ఎవరిననుకుని ఏం లాభంలే, చెప్పేవాళ్ళు లక్ష చెప్తారు, కన్నవాళ్ళు మీకైనా తెలియకర్లా. పేనుకు పెత్తనేస్తే తలంతా గొరిగి పెట్టిందట.
లక్ష్మి, ఎందుకు ఈ డొంక తిరుగుడు? నన్ను అన్నదలుచుకున్నదేదో తిన్నగా నా మొహం మీదే అను. కట్న కానుకలు అక్కర్లేదా అని మగపెళ్లి వాళ్ళని మాత్రమే అడిగితే చాలనుకున్నాను గాని నీ పెళ్లికి కట్నం కావాలా అని నిన్ను కూడా అడగాలని నాకప్పుడు తోచలేదమ్మా.
లక్ష్మి, పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఏమిటే వాగుడు? నే కోప్పడతాలే, నువ్వేం బాధపడకమ్మా.
ఒకళ్ళని అనాలని నాకేమైనా సరదానా? ఎవరెక్కడుండాలో అక్కడుంటే మేము అనక్కర్లేదు, వాళ్ళు పడక్కర్లేదు.
ఏమండి శ్రీమతి వరలక్ష్మీదేవి గారు, తమరేదో సెలవిచ్చారు. ఎవరు ఎక్కడుండాలో వాళ్ళు అక్కడ ఉండాలా? ఆహా, మరి పెళ్ళై వెళ్ళిపోయిందని నువ్వెక్కడుండాలి? ఏం మాట్లాడవే? వెళ్ళు, అత్తారింటికి వెళ్ళు.
ఏదో పుట్టిల్లు కదా అని చుట్టపు చూపుగా వచ్చానే గాని నేనే ఇక్కడ చిలేసుకుని పోవటానికి రాలేదు. నన్ను పొమ్మన్నారే, ఆవిడి గారికి ఇది అత్తిల్లనుందా పుట్టిల్లనుందా?
లక్ష్మి, Seetha ఎవరు అనుకున్నావే? నీలాగా ఇంగితం లేని మనిషి కాదు. పెళ్ళైనాడిది ఎక్కడుండాలో అక్కడే ఉంది. ఆవిడెవరో తెలుసా? నీ పెళ్లి గురించి కూడా ఆలోచించకుండా ఈ ఇంటిని వదిలి వెళ్ళిపోయాడని నీ అన్న ఆ దధవని కట్టుకున్న పాపానికి అష్టకష్టాలు పడుతున్న వాడి ఇల్లాలు, ఈ ఇంటి కోడలు.
ఏమిటండి మీరనేది?
అవునే, Seetha మన కోడలు. ఆ పిల్ల చేసిన ఉపకారానికి మనందరం జన్మంతా ఆవిడికి ఊడిగం చేసిన రుణం తీర్చుకోలేము.
మావయ్య,
ఏమ్మా, ఇన్నాళ్ళు నీ అజ్ఞాతవాసం వెనుకున్న కథ, నీ గుండెల్లో ఉన్న బాధ నాకు తెలియదనుకున్నావా అమ్మా? కోడలిగా నువ్వే అంత గుంభనగా ఉంటే మావగా నేను గుంభనగా ఉండలేనా అమ్మా?
అది కాదు మావయ్య, మీతో చెప్పడానికి
అభిమానం అడ్డొచ్చింది అంతే కదూ. నాకంతా తెలుసమ్మా. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నా కొడుకు చేసిన నిర్వాకాన్ని నేను బాగా అర్థం చేసుకున్నాను. పదమ్మా, ఆ కొడుకు గారిది చంప పగలగొట్టి నీ కాపరాన్ని చక్కబెట్టే బాధ్యత నాది. పదమ్మా.
మావయ్య గారు, నా మాట వినండి. నాకు నేనుగా ఆయన్ని చేరుకునే రోజు ఇంకెంతో కాలం లేదు. ఇన్నాళ్ళు ఓపిక పట్టారు, ఇంకా కొన్నాళ్ళు ఆగలేరా? ప్లీజ్, నా కలలు పండే రోజు ఇంకెంతో దూరం లేదు.
సౌందర్య,
ఇదేమిటండి ఈ రోజు కొత్త కలెక్టర్ని రిసీవ్ చేసుకోవాలని చెప్పారు, యూనిఫామే వేసుకున్నారేమిటి?
కలెక్టర్ నా పై అధికారి కనుక ఆవిడికి స్వాగతం చెప్పడం నా మర్యాద. అది కూడా నా డ్యూటీయే. సూటు గీటు వేసుకోవడానికి నేను వెళ్ళేది పార్టీ కాదు శ్రీమతి గారు. డ్రెస్ వేసుకోవడానికి కూడా ఒక పద్ధతి, సమయం, సందర్భం ఉంటాయి. తెలుసుకోకపోతే ఎలా? సరే, టైం అయింది, నేను వెళ్ళొస్తాను.